యువ క్రికెట్ ఆటగాళ్లకు శుభవార్త. ISPL అనే లీగ్ పేరుతో సెలక్షన్స్ ప్రారంభమయ్యాయి. ప్రముఖ కోచ్ రవిశాస్త్రి ముఖ్య గురువుగా ISPL అనే క్రికెట్ లీగ్ ప్రారంభం కానుంది. ఈ లీగ్ కూడా ఐపీఎల్ తరహాలోనే భారతదేశ రాష్ట్రాల మధ్య జరుగుతున్నట్టు సమాచారం అందుతోంది. కానీ ఈ లీగ్ లో మ్యాచ్ కి కేవలం పది ఓవర్లు మాత్రమే ఉంటాయి. అంతేకాదు, టీంకి ఐదుగురు ప్లేయర్స్ మాత్రమే ఉంటారు. వీధుల్లో క్రికెట్ బాగా ఆడే ప్రతిభావంతులైన ఆటగాళ్లను ఎంపిక చేసి వారిని స్టేడియంలో ఆడించి తద్వారా ఆటగాళ్ల యొక్క ప్రతిభను ప్రపంచానికి పరిచయం చేయడానికి ఈ లీగ్ రూపొందించినట్టుగా తాజాగా రవిశాస్త్రి ISPL ప్రోమోలో చెప్పారు. ఇక ISPL యొక్క తొలి లీగ్ కి ఆరు టీమ్ నేమ్స్ ప్రకటించి ఒక్కో టీం కి ఒక్కో ఫిల్మ్ స్టార్ ని ఓనర్ గా చేశారు. ఈ ఆరు టీమ్స్ నేమ్స్ మరియు టీమ్ ఓనర్ల వివరాలిలా ఉన్నాయి. ముంబై టీం కి హీరో అమితాబ్ బచ్చన్, బెంగళూరు టీం కి హీరో హృతిక్ రోషన్, శ్రీనగర్ టీం కి హీరో అక్షయ్ కుమార్, చెన్నై టీం కి హీరో సూర్య, హైదరాబాద్ టీం కి హీరో ram charan ఓనర్స్ గా వ్యవహరించనున్నారు. ఇక ఈ లీగ్ లో పాల్గొనాలనే ఆసక్తి ఉన్న ఆటగాళ్లు వాళ్ల పేర్లను జనవరి పద్నాలుగు లోపు రిజిస్టర్ చేయించుకోవాల్సిందిగా ISPL బృందం సూచించింది.